ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Miyapur HMT Swarnapuri కాలనీలో కుటుంబంలో ఐదుగురు కూడా అనుమానాస్పదంగా చనిపోయారు. లక్ష్మయ్య, వెంకటమ్మ వాళ్ళిద్దరు భార్యాభర్తలు, వాళ్ళ కూతురు అనిత, అల్లుడు అనిలు, అలాగే వాళ్ళ అబ్బాయి అంటే కవిత అనిల్ వాళ్ళ అబ్బాయి 2 ఇయర్స్ బాబు అప్పు అని చెప్పేసి ఐదుగురు కూడా ఇదిగో ఇదే ఇంట్లో చనిపోయినటువంటి పరిస్థితి. అయితే రాత్రి మామూలుగానే తిన్నారు, అందరూ తినే టైంకే తినేసి పడుకున్నారని చెప్పి చుట్టుపక్కల వాళ్ళందరూ చెప్తున్నారు. పక్కనే వాళ్ళ బంధువులు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా అదే చెప్తున్నారు, రాత్రి మామూలుగానే తిన్నారు అని చెప్పేసి. అయితే దోశలు వేసుకుని తిన్నారు అనేది పిండి గిన్నెలన్నీ కూడా ఇక్కడనే ఉన్నాయి. ఆ దోశలు వేసుకుని తినేశారు, తిన్న తర్వాతనే ఏదో జరిగింది అన్నట్లుగా అంటున్నారు. వాళ్ళ అమ్మాయి వస్తే కూడా, అంటే లక్ష్మయ్య గారి అమ్మాయి వస్తే కూడా కడుపులో నొప్పిగా ఉంది, కొంచెం కళ్ళు తిరుగుతున్నట్టు ఉంది అని చెప్పేసి ఆ వెంకటమ్మ చెప్పారని చెప్తున్నారు. సో అప్పుడే వాళ్ళు ఏమన్నా రియాక్ట్ అయితే బాగుండేదేమో, అది ఆవిడకి జ్వరం ఉందని ఆ ఉద్దేశంతో బాగలేదేమో అనుకున్నట్టుగా అన్నారని చెప్తున్నారు. బట్ వాళ్ళకి ఎలాంటి అప్పుల బాధలు కానీ ఏదో చిన్న చిన్న పెళ్ళిళ్ళు చేసినప్పుడు ఉండే అప్పులు లాంటివి ఉన్నాయి తప్పించి మిగతా ఏమి ఇష్యూస్ లేవని చెప్తున్నారు. సో అలాగే ఎవరితో గొడవలు లేవు, ఎందుకంటే వాళ్ళు కర్ణాటక వాళ్ళు, ఇక్కడ వాళ్ళు కాదు. యాక్చువల్లీ కర్ణాటకకి సంబంధించిన వాళ్ళు, బతుకు తెరువు కోసం ఇక్కడికి వచ్చినటువంటి కుటుంబం వాళ్ళది. సో ఆమె పెద్ద ఆమె బస్సులో ఆయమ్మగా పనిచేస్తారు, హెల్పర్గా స్కూల్ బస్సులో. సో రోజు అలాగే పొద్దున్న 4:30 5ంటికి లేవటం, 6:30 7 కల్లా ఆవిడ వెళ్ళిపోతారంటే. ఈరోజు లేవకపోయేసరికి చుట్టుపక్కల అందరూ కలిసి వచ్చి డోర్లు కొడితే తీయకపోతే అప్పుడు ఓపెన్ చేసి చూసేసరికి మొత్తం ఐదుగురు కూడా విగత జీవులుగా పడున్నటువంటి సిచ్యువేషన్ చూసి ఇమ్మీడియట్గా పోలీసులకి ఇన్ఫార్మ్ చేశామని చెప్తున్నారు. పోస్ట్ మార్టం కోసం తీసుకుని వెళ్ళారు. అదైతేనే కానీ ఏం జరిగింది, ఇదేమన్నా అంటే ఫుడ్ పాయిజన్ ఏమన్నా అయిందా, లేకపోతే వాళ్లే కావాలని చెప్పేసి ఫుడ్లో ఏమన్నా కలుపుకుని ఇలా చనిపోయారా తినేసి అని చెప్పేసి అది కూడా ఒక డౌట్ ఉంది. కానీ చిన్న బాబున్నాడు, 2 ఇయర్స్ బాబు. ఆ బాబును మరి చంపేంత ఏం జరిగింది అనేది కూడా అర్థం కావట్లేదు. గడి కూడా లోపల లోపల నుంచే పెట్టుందని చెప్తున్నారు డోర్కి. సో బయట నుంచి ఎవరు వచ్చినటువంటి సిచ్యువేషన్ కూడా లేదు. సో రెండే ఇష్యూస్, ఒకటి వాళ్ళకి వాళ్ళుగా ఆత్మహత్య చేసుకోవాలి, ఏదన్నా అందులో కలుపుకొని దోశలు ఏదైనా కలుపుకొని బాబుకు పెట్టేసి తర్వాత వాళ్ళు కూడా తినేసి చనిపోయి ఉండాలి. లేదు అంటే నిజంగానే వాళ్ళు బయట నుంచి కూడా ఏం తెచ్చుకోరు, ఇంట్లోనే అన్నీ తెచ్చుకుని ఇంట్లో నుంచి తయారు చేసుకునే వేసుకుంటారు. దోశలు కానీ ఫుడ్ కానీ అంతా ఇంట్లోనే తింటారని చెప్తున్నారు. మరి ఇంట్లోనే తయారు చేసుకున్నటువంటి దోశ పిండే కొన్ని సందర్భాల్లో ఫుడ్ పాయిజన్ అవుతుంది. మనం గతంలో కూడా చూసాము, ఒక ఫ్యామిలీ మటన్ ఏదో ఫ్రిడ్జ్లో పెట్టింది ముందు రోజు తినటం వల్ల ఈ మధ్యనే లాస్ట్ మంతే చూసాము, ఒక మనిషి చనిపోయాడు, మిగతా వాళ్ళందరూ కూడా హాస్పిటలైజ్డ్ అయ్యారు, ఒక దాదాపు 4-5 మంది. బట్ ఇక్కడ అలా కాదు, మొత్తం ఐదుగురు కూడా చనిపోయినటువంటి సిచ్యుయేషన్, అంటే చిన్న బాబుతో సహా. మరి ఏం జరిగిందనేది పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తేనే కానీ క్లియర్గా క్లారిటీగా తెలిసే అవకాశం ఉంది. మనం ఒకసారి చుట్టుపక్కల వాళ్ళతో కూడా మాట్లాడి చూద్దాం, ఏం జరిగింది ఏంటనేది వాళ్ళకు కొంతవరకన్నా తెలుస్తుంది కాబట్టి ఒకసారి అడిగి చూద్దాం. అసలు ఏమైందమ్మా, ఎవరు వాళ్ళు, మీకు ఏమవుతారు?
మాకు పెద్దత్తయ్య, పెద్ద మామయ్య అయితారు మేడం.
ఎవరు వాళ్ళిద్దరు? వెంకటమ్మను లక్ష్మయ్యారు.
ఆ! ఆ! అవును. వాళ్ళు ఇక్కడే, మేము వేరే సైడ్ ఉంటాము. మా చెల్లి వాళ్ళు ఇక్కడ ఉండేది.
ఓకే.
వాళ్ళేమో నైట్ బానే మా పిన్ని వస్తే మాట్లాడి చేసి బానే ఉన్నారంట. ఏదో ఫుడ్ పాయిజన్ అని అంటున్నారు. మాకు కూడా ఇంకా పక్కా తెలీదు.
అది చేసుకున్నారు, మరి దాంట్లో ఏమైనా పడిందో తెలీదు. అట్లా వేరే వాళ్ళు చెప్తున్నారంటే వాళ్ళే తాగి చనిపోయారు, అవన్నీ అబద్ధాలు.
అవునా?
అవన్నీ అబద్ధాలు. వాళ్ళకి ఏమైందో తెలియదు. చనిపోయేటంత పిరికోళ్ళు అయితే కాదు వాళ్ళు చేసుకొని. వాళ్ళు గట్టిమంతులే. అప్పు అయితే ఊర్లో పెళ్లి చేసిర్రు మా మరదల్ది. పెళ్లి చేస్తే అమ్మాయి సెకండ్ అమ్మాయి చేస్తే అప్పులు తీరట్లేదు అన్నట్టు ఇక్కడ వచ్చి బతికి అప్పులు తీర్పాలని వచ్చారు వాళ్ళు.
అంటే వాళ్ళ అమ్మాయిదా? లాస్ట్ అమ్మాయిది. సెకండ్.
వస్తే మాది కర్ణాటక మేడం.
అసలు ఏ ఊరమ్మా? ఓకే.
కర్ణాటక సైడ్ సేడం మండలం సైడ్ ఉంటాం మేము. వాళ్ళు వచ్చి ఇక్కడ బతికి మంచిగానే ఉన్నారు. ఉంటే వాళ్ళకి చిన్న కూతురు వచ్చింది, అదే పెళ్ళయింది అన్న కదా, ఆ అమ్మాయి వచ్చి ఇక్కడ వేరే సైడ్ రూమ్ తీసుకుని ఉంటాం నాన్న, మాకు రూమ్ చూసి పెట్టండి అంటే నైట్ వచ్చి ఇక్కడ పండుకొని ఈరోజు వెళ్దామని అనుకున్నారు. అంటే వాళ్ళు ఏమైందంటే పండుకున్నారు, నైట్ ఏమైందో తెలీదు వీళ్ళకి. మా చెల్లి వాళ్ళకి డోర్ కొట్టలేదంట, కాల్ కూడా చేయలేదు. మా పొద్దున్న లేచేసరికి డోర్ అంతా కొడుతుంటే వీళ్ళు శబ్దం వచ్చి బయటకు వచ్చారంట. ఇక అప్పటికి ఇక పిల్లోడితో సహా చనిపోయారు. 2 years బాబు. వాళ్ళేమో ఈరోజు అయితే షిఫ్ట్ అయ్యేటోళ్ళు రూమ్.
ఎవరు?
వాళ్ళ కూతురు వాళ్ళు, కవిత వాళ్ళు, కవిత అనిలు వాళ్ళు అక్కడ ఫస్ట్ వేరే సైడ్ ఉండే, అక్కడ నుంచి ఇక్కడ వచ్చి బతుకు.
అది కవిత వాళ్ళు. ఓకే.
ఆడ ఉంటే కొద్దిగా వాళ్ళ ఆయన మంచిగా ఉండట్లేదు అమ్మ అంటే ఇక్కడ తెచ్చి పెడదామని అనుకున్నారు. మాకు కూడా తెలియదు ఇంత సడన్గా అవుతుంది అని, మాకు కూడా తెలియదు. పొద్దున్నే తెలిసింది మాకు కూడా. మా అత్తమ్మ పని చేసేది వికాస్ స్కూల్లో.
స్కూల్లో పనిచేస్తారు.
స్కూల్లో పని చేస్తే పొద్దున్నే ఎలాగో లేచి వెళ్తారు కదా, అలా వెళ్ళాలని మా ఓన్ అత్తయ్య వచ్చి డోర్ కొట్టిందంట, లేవలేదు. సర్లే ఎందుకో పండుకుంటున్నారు అంటానని వదిలేసి వెళ్ళిపోయింది. తర్వాతకి వీళ్ళందరూ వచ్చి డోర్ కొట్టేసిర్రంట, ఎందుకు లేవట్లేదు ఎందుకు లేవదు అంటే వాళ్ళ పెద్ద కూతురు వచ్చింది. మా పెద్ద ఆడపడుచు వచ్చి కొడితే ఈ కిటికీ నుంచి చూస్తే ఇక అందరు ఇట్లా మూర్చిపోయి కళ్ళు తేలేసి ఉన్నారంట.
కింద పడిపోయినారు. పడుకున్నట్లే ఉన్నారు.
మా పెద్దత్తయ్య ఒకటి వామిటింగ్ అవి చేసుకుందండి, మొత్తం ఇదైపోయింది, కల్లోలం అయిపోయింది, వాంతులు అయినాయంట.
వాంతులు అయ్యాయా?
మా మా అన్నయ్య మా మామగారు అంతే పండుకుంటానే ప్రాణాలు పోయినాయి.
అట్లనే ఉన్నారు.
బాబు కూడా అంతే పండింతానే ఇట్లా బోర్లో పండుకున్నాడంట, అలాగే పోయింది. వీళ్ళిద్దరు ఒకటే వామిటింగ్ చేసుకున్నారని అనుకుంటున్నాం.
లేడీస్ ఇద్దరు.
అసలు కనీసం ఫోన్ చేసినా లేచేటోళ్ళు ఇక్కడ. ఫోను లేదు, అసలు డోర్ కొట్టిరు కూడా, డోర్ కొట్టినా ఎవరు లేసారు మేడం ఆ టైంకి, ఫోన్ కూడా చేయలేదు. మరి
రాత్రి ఎప్పుడు మాట్లాడారంట మీ సిస్టర్ వాళ్ళు?
పండేటప్పుడే ఇప్పుడు నార్మల్గా మాట్లాడుకుంటాం మేము.
9, 10ంటికి మాట్లాడారు.
అట్లా మాట్లాడుకొని మా పెద్ద ఆడపడుచు 12 వరకు ఉందంట. అప్పుడే అన్నదంట మా అత్తయ్య, ఎందుకో నా కళ్ళు తిరుగుతున్నాయి, కడుపు తేలేసినట్టు అవుతుంది.
ఆహా! అప్పుడు తినేసారా?
తినేశారు.
హుహు.
తినేస్తే ఆమెకు ఫీవర్ ఉండేనంట 3 days నుంచి.
ఓహ్!
అట్లా దానివల్ల ఏమైనా అవుతుందేమో అమ్మ నీకు, బీపీలో ఉంది కదా అట్లా అవుతుందేమో అని మా పిన్ని కొద్దిగా నెగ్లెక్ట్ చేసింది అన్నట్టు.
హ్మ్. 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 ఓహో!
ఇక నార్మల్గా వచ్చింటే ఇంకా మా ఆడపడుచు చిన్న ఆడపడుచు చెప్పింటే డౌట్ వచ్చేది.
డౌటొచ్చేది. ఆ!
ఇక చెప్పలేదు ఆమె. ఈమె ఒక్కతే చెప్తుందిలే, మాట్లాడిన ఒక 2 అవర్స్కి అలా అయ్యిండొచ్చు మేడం. మరి తెలీదు ఎవరు, మాకు కూడా అందరు ఫోన్ చేసి పొద్దున్న చెప్తేనే అర్థమైంది.
తెలిసింది.
తెలిసింది. మా ఆయన వాళ్ళకి పెద్దనాయన కొడుకు అవుతాడు, సొంతం పెద్దనాయన కొడుకు. ఈ విషయం తెలవంగానే మేము రావాలన్న సిచ్యువేషన్లో లేకుంటే మేము స్కూల్ పిల్లల్ని దింపేసేస్తాం, మధ్యలో వెళ్ళినాము. ఇక వచ్చేసరికి అందరినీ బయట వేసారు. బయట అట్లా అయింది. తెలియదు కూడా ఏం వాళ్ళే కావాలని చేసుకున్నది తెలియదు, అది ఇలా అయ్యింది తెలియదు.
మీ చెల్లి వాళ్ళు బాగానే ఉంటారు వాళ్ళతోటి అందరూ మంచిగా ఉంటారా?
బాగానే ఉన్నారు, అందరితో బాగానే ఉన్నారు మేడం.
బాగానే ఉంటారు. ఏం ప్రాబ్లమ్స్ కూడా ఏం లేవు.
ఏం ప్రాబ్లం లే. గొడవలు పడ్డా కూడా అప్పటికప్పుడు బాగవుతారు మళ్ళీ.
ఏం
ఇప్పుడు నార్మల్గా మనకు గొడవలు అయ్యేటివే కదా.
అదే అవన్నీ అందరి ఇళ్ళలో ఉంటాయి.
మంచిగా అప్పటిదప్పుడే మా పెద్దమామ ఎవరికైనా మంచిగా మాట్లాడేటోడు, మంచిగా ఉండేటోడు.
అవునా?
చేసుకొని తినాలి కానీ ఇట్లా ఉంటే ఎట్లా, దేశం విడిచి దేశం వచ్చినా మంచిగా ఉండాలి అని మంచి మాటలే చెప్పేటోడు. ఎవరితో గొడవలు పడ్డా కూడా అప్పటికప్పుడు మంచిగా ఉండేటోడు. ఎవరితోనైతే నార్మల్గా శత్రుత్వం ఎవరితో పెట్టుకోలే.
లేదు.
ఇక అప్పుల బాధ ఉన్న అందరితో బాగా, అందరితో ఆడ ఇప్పుడు ఇక్కడ ఉన్నంత అక్కడ ఉండదు కదా మేడం.
అందరూ కూడా బాగానే ఉండేవాళ్ళు కర్ణాటకలో కూడా.
అందుకని ఇక్కడ చేసుకొని వచ్చి ఏదో అప్పు తీరుసుకుందామని వచ్చారు.
అవునులేండి.
ఇంకో 1 ఇయర్ అయితే అయిపోతుంది, మేము వెళ్ళిపోతాం ఊరికని వాళ్ళు హోప్లో ఉంటే ఇట్లా.
ఎక్కడ కర్ణాటకలోనా?
సేడం మండలం మేడం అది, డిస్టిక్ గుల్బర్గా మాది. సేడం మండలం రంజోడ్ పక్కల గ్రామం.
ఓకే. ఓకే.
అటు నుంచి వచ్చి ఈడ బతుకుంటే ఆల్మోస్ట్ ఫ్యామిలీ ఇక్కడే ఉంటుంది మాది.
అందరూ.
ఆల్మోస్ట్ ఇక్కడనే ఉంటుంది. ఇక తర్వాత ఇప్పుడు 1 ఇయర్ అయిన తర్వాత వెళ్దాం అనుకున్నారు, మధ్యలో ఇట్లా అయింది. వాళ్ళ చిన్న కూతురు మ్యారేజ్ అయిపోయింది, లాస్ట్ కూతురు. వాళ్ళకి ముగ్గురు ఆడపిల్లలు.
అదేలే. ఓహో!
పెద్ద అమ్మాయిది అయిపోయింది, ఈమె చనిపోయిన ఆమె సెకండ్ ఆమె, సెకండ్ అమ్మాయి.
ఓహో!
థర్డ్ అమ్మాయి వచ్చింది ఇంతకుముందు. అబ్బాయి ఇంకా లేడు, అబ్బాయి వేరే సైడ్ కిరాయి వెళ్ళిండు, ఆటో నడుపుకుంటాడు.
ఇక్కడనే ఉంటాడా అబ్బాయి కూడా?
ఇక్కడే ఉంటాడు.
వీళ్ళతో కలిసేనా?
3 డేస్ ఆ అబ్బాయి వెళ్ళి ఉంటాడు.
వీళ్ళతో కలిసే ఉంటాడా?
3 డేస్ అయింది వెళ్ళి, ఇంకా కాలే, చిన్నోడు రాలేదు.
ఇంకా పెళ్లి కాలే. అబ్బాయి రాలేదా 3 డేస్ నుంచి?
ఈరోజు వద్దామని బయలుదేరదామని అనుకున్నాడు. ఈరోజు సాయంత్రం వాడికి ఏదో ఫంక్షన్ ఉందంటే అక్కడ వెళ్ళాడు. ఈరోజు వెళ్దాం సాయంత్రం అని పొద్దున్న ఈ న్యూస్ని ఆల్రెడీ వస్తున్నాడంట, వికారాబాద్ విజయవాడలోనే ఉన్నాడంట.
పొద్దున్నే అసలు 4 గంటలకు లేచి మంచిగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారని చెప్తున్నారు పక్కన వాళ్ళందరూ.
కంపల్సరీ మేడం. మా ఎవ్వరు లేవకుండా మా మామయ్య లేచి నీళ్ళు వచ్చిన నీళ్ళు ఎవ్వరు వాళ్ళకి నింపి పెట్టి, మా చెల్లి వాళ్ళకు కూడా మస్తు హెల్ప్ చేసేటోడు.
లేస్తారంట.
మస్తు అడిగేవాళ్ళు, లేవండి అమ్మా. మా చెల్లి కొద్దిగా లేచేది కాదు పొద్దున, లేపి లేపి మరి స్కూల్కి టైం అవుతుంది ఎల్లుండి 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 అని.
అదే.
దేవుడు అనేటోడు చూడండి, పసివాడిని కూడా వదిలేయనట్టు చేసుకున్నాడు.
అదే. 2 ఇయర్స్ అంట కదా బాబు.
2 ఇయర్సే బాబు.
వాళ్ళ అబ్బాయేనా కవిత వాళ్ళ అబ్బాయి? అబ్బాయి పిల్లోడు.
అబ్బాయి చిన్న అబ్బాయి, వాడే ఫస్ట్. వాళ్ళకి ఒకటే కొడుకు.
ఓకే.
ఇక చేసుకుందాం అనేసరికి వాళ్ళ ఆయన కొద్దిగా వెనకాల జర బాగాలేకుండే, పట్టించుకునేటోడు కాదు. ఇప్పుడు కొద్దిగా మంచిగా ఉండి ఫ్యామిలీని బాగా చూసుకుందాం అనేసరికి ఇట్లా అయిపోయింది.
ఏం చేస్తాడమ్మా కవిత వాళ్ళ హస్బెండ్? ఏం పేరు?
మేస్త్రి మేడం, అనిల్.
ఏం పేరు? మేస్త్రియా?
మేస్త్రి, ఇవి ప్లాస్టర్ అవి చేస్తాడు.
ఓహో!
ఆయన ఏంటనే మా మరదలు కూడా వెళ్ళేది పనికి, ఇద్దరు వెళ్ళి చేసుకునేటోళ్ళు.
ఆవిడేమో స్కూల్లో చేస్తారు.
స్కూల్లో చేస్తుంది.
ఆయన పెద్ద ఆయన?
ఇక లేబర్ పని ఉంటే చేసేటోడు, లేకపోతే ఆయన కొద్ది కాలు బాగాలేకుండే, ఇక ఏదో చెయ్యదన్నా కూడా నేను కూర్చుంటే ఎట్లా, చేసుకుంటే మంచిది కదా అని లేబర్ పని చేసుకునేటోడు. ఆయన అప్పుడు వెళ్ళేటోడు, లేకపోతే ఇంట్లో ఉండేటోడు. ఈడ మాత్రం అందరికి మంచివాడే మేడం, ఏది ఇబ్బంది లేదు. మా మా మామయ్య వాళ్ళ దాంట్లో అయితే ఈయన బెస్ట్, మంచివాడు, చాలా మంచివాడు. మా మామ సొంత మామయ్య అయితే చిన్నప్పుడే చనిపోయాడు. ఇక సెకండ్ ఈయన ఇంట ఉన్న ఆయన చనిపోయాడు ఒక 6 months back. ఈయన లాస్ట్ 62 ఉంటుంది.
ఎంత ఉంటుందమ్మ వయసు ఒక్కొక్కరు తలకి? ఆవిడకి?
ఆవిడకి 54, 55 ఉంటుంది.
కవితకి వాళ్ళ హస్బెండ్ అనిల్కి?
కవిత 24, హస్బెండ్కి 33 ఉంటుంది. వాళ్ళ అత్త వాళ్ళతోని పడలేక వచ్చి ఇక్కడ చేసుకుందామంటే దేవుడు అనేటోడు కనికరం.
ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ వాళ్ళు ఎక్కడ ఉంటారు?
అక్కడ అనంతపూర్లో ఉంటాడు.
వాళ్ళది ఆంధ్రేనా?
ఆంధ్ర అంటే కర్ణాటక బౌండరీ గ్రామం, అక్కడ ఉంటారు వాళ్ళు.
బార్డరు.
ఆడ ఉంటే ఉట్టిగా చేయట్లేదు, ఏం లేదు, ఎంత పని ఉంటుంది వద్దు అనేసి వీళ్ళ మా అత్త వాళ్ళు పిలిపించారు అన్నట్టు. పిలిపించి చేపిస్తే అట్లా.
నైట్ పడుకున్నారు. పొద్దున్నే 4 గంటలకు లేస్తారు వాళ్ళు.
ఓ ఓహో ఓ
లేస్తారు. డైలీ రొటీన్ అది. డైలీ లేస్తారు. ఈరోజు లేవకపోయేసరికి మేము తలుపులు కొట్టినాం. తలుపులు కొట్టేసరికి రావట్లేదు. ఇంక వాళ్ళ పెద్ద అమ్మాయికి ఫోన్ చేసి పిలిపిస్తే వచ్చి తలుపు ఇరగొట్టేశారు. తలుపు ఇరగొట్టేస్తే ఆ 5 మంది పాపం బయట వేసుకున్నారు. ఇక అది ఎట్లా జరిగిందో మనకు తెలీదు. మరి నైట్ తిని పడుకున్న వాళ్ళు అట్లనే పడుకొని ఉన్నట్టున్నారు. అయితే ఇంకా అంతే మాకు తెలిసిన వరకు అయితే.
మార్నింగ్ మీరు ఎప్పుడు చూసారండి?
మార్నింగ్ 6 నుంచి లేపుతున్నాం మేము.
ఓకే.
వాళ్ళతో పాటు పనికి వెళ్ళేటోళ్ళు అయితే 5:30 నుంచే లేపుతున్నారు. ఆవిడ బస్కి వెళ్తుంది. ఆవిడ బస్సులో హెల్పర్గా స్కూల్ బస్సులో ఆయమ్మ వెళ్తుంది.
బస్ అంటే ఆయమ్మ గారు కదా.
ఈ పక్కన ఆమెతోను ఇద్దరు ఒకటే దగ్గర వెళ్తారనమాట పనికి.
ఓకే ఓకే.
ఇద్దరు రోజు కలిసి వెళ్తారు.
ఓ
ఈరోజు ఆమె రెడీ అయిపోయి ఈమె ఇంకా లేవ్వలేదు, పిలిచారు లేవ్వలేదు, తలుపు కొట్టారు.
అని పిలిచారు.
ఇక వాళ్ళు టైం అవుతుందని వెళ్ళండి మీరు చూడండి కొంచెం అంటే మేము అప్పటి నుంచి తలుపు కొడుతూ ఉన్నాం. 7 వరకు చూసి వాళ్ళ అమ్మాయిని పిలిచి తలుపు ఇరగొట్టండి మీరు, మరి ఇప్పటి వరకు ఒక్కలంటే సపోర్ట్ చేయరు, ఐదుగురు కదా ఎవరో ఒకరు సపోర్ట్ చేయాలి కదా, మీరు తలుపు తీయండి ఇరగొట్టండి అంటే ఇరగొట్టేసరికి అందరు పడుకొనే ఉన్నారు.
అవునా? ఐదుగురు కదా. ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అండి అట్లా ఏమన్నా?
ఫ్యామిలీ లోపల లోపల ఉంటాయి కొన్ని ప్రాబ్లమ్స్, అన్నీ క్యాజువల్ ప్రాబ్లమ్స్, కానీ వాళ్ళు ఇట్లా చేసుకునే వాళ్ళు కాదు కాదు సంథింగ్ అది.
కాదు, మంచిగానే ఉండేవాళ్ళేనా అందరూ?
మంచిగానే ఉంటారు ఆడ, అందరు బాగానే ఉంటారు. పొద్దున్న లేవంగానే రొటీన్ లైఫ్. ఇంత సడన్గా ఇట్లా అవుతుందని అనుకోలేదు అసలు. వాళ్ళు చేసుకోరు కూడా, ఇట్లా చేసుకోరు, చేసుకునే వాళ్ళు కారు.
అదేనండి, చేసుకునేవాళ్ళు కారు అసలు, ఆ టైప్ కాదు. ఫైనాన్షియల్ ఇష్యూస్ అసలు ఏమన్నా ఎప్పుడైనా చెప్తుంటారా మీతో?
మాతో చెప్పుకోరు, ఏది కట్టుకోవాలి అది కట్టుకోవాలి అని ఉంటాయి అందరికీ, మాకు ఉన్నాయి వాళ్ళకు ఉన్నాయి అందరికీ ఉన్నాయి.
అది కామనే కదలేండి, అందరికీ ఉంటాయి కదా.
కాకపోతే ఇట్లా చిన్న చిన్న వీటికి ప్రాణాలు తీసుకునే టైప్ కాదు.
కాదు.
అంత ఈజీగా చేసుకోరు.
ఇప్పుడు వెంకట
చేసుకుంటే ఒకళ్ళు ఇద్దరు చేసుకుంటారు కానీ 5 మంది చిన్న పిల్లోడికి చేస్తారా?
చిన్న పిల్లోడు కదా, పిల్లోడు ఉన్నాడు కదా.
చేయరు కదా.
ఫుడ్ ఏం తిన్నారు అట్లా ఏమన్నా మీకు ఐడియా ఉందండి? ఆ టైం తెలియదు.
ఏమో, అది ఓపెన్ చేస్తేనే తెలిసింది దోశలు వేసుకున్నారని. నైట్ దోశలు వేసుకొని పడుకున్నట్టున్నారు తిని. మరి ఆ దోశ పిండియే తెలవాలి.
లోపల వేసిందండి లాకు?
లోపల తలుపేసింది.
ఇంకెవరు రావడం కానీ పోవడం
ఎవరు జరగలేదు, ఏం జరగలేదు.
ఇంట్లో ఏమన్నా దొంగతనం
ఏం జరగలేదు, దోశలు వేసుకున్నారంతే. ఆ ఫుడ్
అది బయట నుంచి తెచ్చారేమో పిండి, ఎక్కడి నుంచి?
ఏమో, బయట నుంచి తెచ్చుకోరు సామాన్యంగా వాళ్ళు, ఇంట్లోనే రుబ్బుకున్నట్టున్నారు. ఇంట్లోనే వేసుకుంటారు, బయట ఫుడ్ తినే అలవాటే లేదు వాళ్ళకి.
చిన్న బాబు కూడా.
అదే అసలుకి చాలా విచిత్రంగా ఉంది.
కొంతమంది ఏదో ఫుడ్ పాయిజన్ అయింది అట్లా కూడా అంటున్నారు.
అది ఇంకా ఫుడ్ మీదనే డిపెండ్ అయి ఉంది. ఏదన్నా సమాధానం కావాలంటే ఆ ఫుడ్ టెస్ట్ చేస్తేనే తెలుస్తుంది, ఆ ఫుడ్ ప్రాబ్లమా లేకపోతే ఏంది.
ఇంకా వేరే
ఇక ఐదుగురు అంతా పడుకొని ఉన్నారు అందరు.
ఇట్లా కింద పడుకుని ఉన్నారన్న? అందులో ఏమన్నా కలిపి
కలిపారో కలుపుకున్నారో తెలీదు. అది ఇంకా పోలీస్ వాళ్ళకే తెలియాలి వాళ్ళకి అంతే.
పూర్తిగా తెలుసు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.